ఇప్పుడే తెలంగాణలోని ప్రజాభవన్ వద్ద కార్మికుల నిరసన. సో మీరు చూసుకున్నట్లయితే, మీరు చూసుకోవచ్చు, ప్రజాభవన్ వద్ద కార్మికులు అయితే తీవ్ర నిరసన అయితే తెలియజేస్తూ ఉన్నారు. ప్రజాభవన్లో ఏర్పాటు చేసిన ప్రజావాణి కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఉన్నతాధికారులు స్వయంగా దరఖాస్తును స్వీకరించి భరోసా కల్పిస్తూ ఉన్నారు. వివిధ జిల్లాలకు చెందిన మధ్యాహ్న భోజన కార్మికులు అక్కడ నిరసన వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రతి నెల 10వ తేదీ లోపు మెస్ బిల్లులు, జీతాలు చెల్లించాలని నినాదాలు అయితే చేశారు. మీ పెంచిన 3000 జీతాన్ని వెంటనే ఇవ్వాలని ప్లకార్డులు కూడా ప్రదర్శించారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించి ఆదుకోవాలని కోరారు. జీవో 46ను రద్దు చేయాలని నిరుద్యోగులు అదేవిధంగా ప్రజాభవన్కు తరలి వచ్చారన్నమాట. ప్రధాన రహదారిపై రాకపోకలన్నీ కూడా అంతరాయం కలిగించకుండా ట్రాఫిక్ పోలీసులు అయితే చర్యలు చేపట్టారు. మొత్తం మీద ఏది చూసుకున్నా అక్కడ ఈ విధంగా ప్రజాభవన్ని ముట్టడించేందుకు అయితే వీరందరూ కూడా ఇలా రావడం జరిగిందనమాట. ఒక్కసారిగా అక్కడ అలజడి అయితే రేగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.